సికింద్రాబాద్ జవహర్ నగర్ డంపింగ్ యార్డును తరలించాలని డిమాండ్ చేస్తూ దమ్మాయిగూడ మున్సిపాలిటీ సమీప గ్రామాల ప్రజలు అద్రాస్పల్లి రహదారిపై ధర్నాకు దిగారు. డంపింగ్ యార్డు మూలంగా భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డు నుంచి వస్తున్న దుర్వాసన, దోమల మూలంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే జవహర్ నగర్ డంపింగ్ యార్డును వేరే ప్రాంతాలకు తరలిస్తామని హామీ ఇచ్చినప్పటికీ అమలుకు నోచుకోలేదని అసహనం వ్యక్తం చేశారు. రామ్కీ సంస్థ డెబ్బై ఐదు ఎకరాలలో ఉన్న గుండ్ల చెరువును సైతం కబ్జా చేసి డంపింగ్ యార్డుగా వినియోగిస్తున్నారని తెలిపారు. వెంటనే హైడ్రా ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గతంలో ఎన్జీటీ ఇచ్చిన ఉత్తర్వులు అయితే జిహెచ్ఎంసీ కమిషనర్ అనుకోండి, ఇప్పుడున్న గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దీనిపై నిర్లక్ష్యం వహిస్తూ వహిస్తూ ఉన్నారు. గత పది పదిహేను సంవత్సరాలుగా ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఎంతో మంది అనారోగ్య పడుతున్నారు. చనిపోయిన వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలకు అంటే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. దాదాపు ఇప్పుడు రోజుకు దాదాపు ఒక పదివేల టన్నులు ఇక్కడ డంపింగ్ యార్డ్లో వస్తూ ఉంది.
ఇక్కడ ఈ రామ్కీ వాళ్ళు ఏం చేశారంటే ఇటు పక్క ఒక చెరువుని, గుండ్ల చెరువు అని చెప్పి చెరువు ఉండేదండి. చెరువుని నాలాని కబ్జా చేసేసి దాన్ని డంపింగ్ యార్డ్లో కలుపుకున్నారండి. దానికి వత్తాసుగా హెచ్ఎండి వాళ్ళు ఆ ల్యాండ్ మీరే తీసుకోండి అని చెప్పేసి అని అలా హెచ్ఎండి వాళ్ళు వాళ్ళకి ల్యాండ్ అలకాట్ చేస్తున్నట్టుగా మాకు తెలిసిందండి.